పృథివ్యే సముద్రపర్యంతాయ ఏకరాళిత ప్లేశ శ్లోకో విజీతో మరుతః పరివేష్టారో మరుతస్వాపన్ గృహే ఆవీక్షితస్య కామప్రే విశ్వే దేవా సభాసదైతి. శ్రీనారాయణ వాసుదేవాయ శ్రీ విఘ్నేశ్వర స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ మహాలక్ష్మీదేవి నమః. సువర్ణ దివ్య మంత్రపుష్ప సమర్పయామి. గజ్జల పైన పెట్టండి, గజ్జల పైన పెట్టండి. అక్షంతలు తీసుకుని కుడి చేతి వైపు 3 సార్లు తిరగండి. అక్షంతలు తీసుకుని అందరూ కూడా ఫస్ట్. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపాత్మ పాప సంభవాః త్రాగిమాం ప్రజాదేవ శరణాగత వత్సలః. అన్యథా రక్షతు శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రభో. శ్రీ విఘ్నేశ్వర స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ మహాలక్ష్మీదేవి నమః. సప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. గజ్జల మీద పెట్టి కూర్చొని అందరూ కూడా గజ్జల మీద పెట్టండి. చూడండి, ఛత్రమాశ్రయామి. ఒక పుష్పం తీసుకోండి, ఆ స్వామికి గొడుగు పట్టుకోండి, విసరండి. ఛత్రమాశ్రయామి, చామరం వీచయామి, నృత్యం దర్శయామి, ఆందోళనకారోహయామి, అశ్వనారోహయామి, గజానారోహయామి, సమస్త రాజోపచార శక్తోపచార భక్తోపచార పూజాం కరిష్యామి. సర్వం శ్రీ విఘ్నేశ్వర స్వామార్పణమస్తు. పుష్పాలు పెట్టండి. రెండు అక్షరాలు చేతితో పట్టుకుని నీటితో వదిలేయండి. సర్వం శ్రీ విఘ్నేశ్వర స్వామార్పణ. అక్షంతలు చేతితో పట్టుకుని నీటితో వదిలేయండి. కింద తమలపాకు పట్టుకుని కింద వదిలేయండి. సర్వం శ్రీ విఘ్నేశ్వర స్వామార్పణమస్తు. సర్వం శ్రీ వెంకటేశ్వర స్వామార్పణమస్తు. సర్వం శ్రీ మహాలక్ష్మీదేవార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. Hare srinivasa. ఇంతవరకు మనం ఈ పూజా కార్యక్రమాన్ని సంస్కృత భాషలో చెప్పుకున్నాం. ఎందుకంటే ఆ దేవతలకు సంస్కృత భాష అంటే అర్థమవుతుంది కనుక దాంట్లో చదువుతారు అందరూ కూడా. దీనికి తెలుగు అర్థం చెప్పొచ్చు, మనకు టైం లేదు కనుక సింపుల్గా చేసుకున్నాం. నెక్స్ట్ మీరు లాస్ట్లో అక్షతలు నీటిలో వదులుతారు కదా, దాని మీనింగ్ ఏంటంటే అర్థం సర్వం శ్రీ వెంకటేశ్వర స్వామి అర్పణమస్తు. స్వామి అన్నీ నీకే అర్పిస్తున్నా, నాకు ఏ టైంలో ఏది కావాలో ఇమ్ము వసగుము అని అడుగుతున్నాం. అంటే మనం ఒక్కో టైంలో స్వామిని అడిగే పరిస్థితిలో కూడా ఉన్నాం మనం అనారోగ్యంగా. అప్పుడు కూడా నన్ను కాపాడి రక్షించు స్వామి, ఆర్థికంగా ఆరోగ్యంగా అలాగే సంసారికంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడు స్వామి అని అక్కడ మనం స్వామివారికి అక్షంతలు వదిలి ఏ టైంలో కావాలంటే ఆ టైంలో మమ్మల్ని చూసుకుంటూ ఉండు స్వామి అని నమస్కారం చేసుకుని అందరూ కూడా స్వామివారికి నమస్కారం చేసుకుని అక్కడ పూజ చేసిన పుష్పాలు తలలో ఉంచుకోండి. అకాల పాపముక్షరం సర్వ నివారణం శ్రీ విఘ్నేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి శ్రీ మహాలక్ష్మీదేవి ప్రసాదం శిరసాగ్రయామి. అక్కడ తీర్థం తీసుకోండి అందరూ కూడా, తీర్థం 3 సార్లు తీర్థం తీసుకోండి. అకాల పాపముక్షరం సర్వ నివారణం శ్రీ విఘ్నేశ్వర స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ మహాలక్ష్మీదేవి పాదోదకం పావనం శుభం. అలాగే ప్రసాదం తీసుకోండి. అకాల పాపముక్షరం సర్వ నివారణం శ్రీ విఘ్నేశ్వర స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ మహాలక్ష్మీదేవి ప్రసాదం పావనం శుభం. ప్రసాదం కూడా తీసుకోండి. ఏ పూజ కార్యక్రమం చేసినా ప్రసాదం తిని వెళ్ళాలి. మీరందరూ కూడా వెనకాల ఉన్న వాళ్ళు పూజ చదువుతారు. మీరు gajjelu తీసుకొచ్చేయండి, gajjelu స్టిక్స్ పట్టుకొచ్చేయండి. మగపిల్లలు ఎవరు పంచలు కట్టుకుంటారు తొందరగా ఫాస్ట్.